Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. మాకు బీభత్సంగా వర్షాలు కురుస్తున్నాయి ఫ్రెండ్స్, మీకు కూడా కురుస్తున్నాయండి. మొన్నటిదాకానేమో చచ్చే లాగా ఎండలు అనమాట, ఇప్పుడేమో పిచ్చ పిచ్చగా వర్షాలు అనమాట. అలా అయినా పాడైపోతాయి అని భయం వేస్తుందండి. ఇలా ఇంత వర్షాలు కురుస్తుంటే కూడా రూట్ రాట్ అయిపోయి చచ్చిపోతాయి మొక్కలు అనిపిస్తుంది అనమాట. చచ్చిపోతున్నాయి కూడా అండి నా మొక్కలు. మొన్న రెడ్ హైడ్రాంజియా తెప్పించాను కదా, అది మరీ చాలా చిన్నగా ఉంది కదా, మొదలు కూడా కనపట్టలేదండి అని గోల్ చేశాను కదా, ఆ మొక్క చచ్చిపోయేటట్టుందండి. చాలా చిన్నగా ఉంది కదా, రాటైపోతుంది. అయినా పక్కన పెట్టానండి అవతల తీసి, అయినా సరే అది చల్లదనానికి అనుకుంటా రాటైపోయి చచ్చిపోతుంది. సరేనండి, ఇక విషయంలోకి వెళ్ళిపోదాము. నేను ఇంతకుముందు 4 నెలల క్రితం అనుకుంటానండి, ఒక ఇది తీసుకొచ్చాను కదా, ఇదే చుట్టాలింటి దగ్గర నుంచి కనకాంబరం రంగు ముద్ద మందార కొమ్మలు తీసుకొచ్చాను కదా, అమ్మాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు బందరు అక్కడ తీసుకొస్తేనండి అది అప్పుడు నీళ్ళలో పడేసానండి. అలాగే నీళ్ళలో పడేసి అక్కడ ఒక 4 రోజులు ఉందండి నాతో పాటు. నేలలో కూడా నాటానమాట, అక్కడ తతిమయి నీళ్ళలో పడేసాను. అవి మళ్ళీ నాతో పాటు విజయవాడ తీసుకొచ్చేసాను. ఆ నీళ్ళలో పడేసినవి తీసుకొచ్చి ఇక్కడ కూడా నీళ్ళలో పెడితేనండి అవి 2 రోజులు 3 రోజులు అలా ఉంచితే తర్వాత వాటర్ చేంజ్ చేద్దామని చూస్తే కింద రాటైపోతుంది, కుళ్ళిపోతుంది అనమాట. సరే అమ్మో ఈ కుళ్ళిపోతున్నాయి అని చెప్పి నేనేం చేశానంటే కుళ్ళిపోయినంత వరకు తీసి పడేసి, ముదురు కొమ్మలేనండి అవి, ఇక నేను కవర్లో నాటేసానమాట. నల్ల కవర్లో ఉంటే నాటేసానమాట. నాటేస్తే అవి చక్కగా బ్రతికినాయండి. రెండో మూడో నాటాను, తత్మైపోయినాయి. రెండు మాత్రం చక్కగా బ్రతికినాయి. అందులో కూడా ఏమైందంటే ఒకటైతే చక్కగా బాగా వస్తుంది, ఇంక రెండోది శుభ్రంగా అప్పుడే చిగురు అందుకుందనమాట. చిగురు పట్టుకుని స్టార్ట్ అయింది రావటం. ఈలోపు జిగురు పురుగులు ఉన్నాయి కదండి మనకి, అవి ఏం చేసి నీ పైకి ఎక్కేసేసి శుభ్రంగా ఆ వచ్చే వచ్చే చిగురు తినేసేసేటప్పటికి మొత్తం చెట్టు అంతా కదిలిపోయింది అనుకుంటానండి. ఒకటి చచ్చిపోయిందండి, ఒకటి మాత్రం బాగుందనమాట. అది రీపోర్టింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్, అది ఎలా ఉందో ఏంటో, రూట్స్ ఎలా వచ్చినాయో చూద్దరు. కానీ ఇదిగోండి, ఇదేనండి ఆ కనకాంబరం రంగుది. మనము అమ్మాళ్ళ ఇంటి దగ్గర అక్కడి నుంచి వేరే చోట ఫంక్షన్ ఉంటే చుట్టాలింటికి అక్కడికి వెళ్ళాం కదా, అక్కడ తీసుకొచ్చానండి నేను అది. అప్పుడు చూపించాను కూడా మీకు. మొత్తానికైతే ఒకటి బ్రతికిచ్చానండి, ముదురు కొమ్మ అనమాట అది. ఇప్పుడు దానికి రూట్స్ వచ్చినాయి అని అనుకుంటున్నాను. బాగుంది మరి చెట్టు అయితే చూడడానికి. చూద్దాం రూట్స్ ఎలా వచ్చినాయో ఏంటో. ఈ లోపల మెరూన్ వచ్చిందండి, పైనంతా కనకాంబరం రంగు అనమాట. ముద్దు మందార చాలా అందంగా ఉంది. ఇదిగోండి ఈ పెట్టానమాట, ఇవి బాగానే ఉన్నాయండి. జిగురు పురుగులండి, ఎక్కి మనకి ఎలా ఎక్కినాయి ఏంటి మనకి ఎలా తెలుస్తుంది అనుకుంటారేమో, అయ్యా దాని మీద లేకపోయినా మనకు తెలిసిపోతుందండి. ఎందుకంటే అది వెళ్ళిన చోటంతా జిగురు వదిలేసుకుంటూ వెళ్తుంది. అది కాకుండా వెండి తీగల్లాగా ఉంటాయి అన్నమాట. ఇది దిగేసి వెళ్ళిపోయిన తర్వాత చాలా చండాలంగా చేసేస్తాయి చెట్టు అంతా. చూడండి కనిపిస్తుంది మామూలుగా అయితే, మరి వీడియోలో సరిగ్గా తెలుస్తుందో లేదో కానీ చూపించడానికి ట్రై చేస్తాను కానీ మరి కనిపిస్తుందో లేదో చూడండి. దీని మీద కూడా అండి అసలు ఇప్పుడే స్టార్ట్ అయింది చిగుళ్ళు, అవి తినేసేసినాయి అండి. అక్కడ ఉంది చూడండి పైన వెండిలాగా మెరుస్తుంది, తెల్లగా ఉంది చూసారా, అది అంతా జిగురే అనమాట. ఈ ఎక్కితే చాలండి అసలు ఆ కొమ్మలకైతే మాత్రం ఊరికే చచ్చిపోతాయి చెట్లు. ఎందుకంటే అది అప్పుడే రూట్స్ పట్టుకుంటా ఉంటాయి కదా, వెంటనే చచ్చిపోతాయి. అది కూడా దీనికి చక్కగా తెలుస్తుంది తీగలాగా చూసారా, ఎండిపోయిన ఆకు కొమ్మలా ఇదిగో ఇక్కడ ఇక్కడ కింద అట్లా అనమాట. ఇక్కడ పైన కూడా ఉంది. ఇట్లా చేసేస్తే అనమాట. ఇప్పుడు దీన్ని మనము ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూసారా, ఇది ఎట్లా చేసేస్తే అండి. ఎలా అయితే ఏమైంది తర్వాత రెండోది తక్కువ చిగురు వచ్చింది చూసారా, చచ్చిపోయిందండి. ఆ తర్వాత బాగానే ఉందనుకున్నాను, తర్వాత ఇక అది లోపల నుంచి కదిలిపోయింది కదండి, చచ్చిపోయింది. ఇది మాత్రం బ్రతికిందండి, ఎదిగింది కూడాను. ఇప్పుడు చూద్దాము అది ఎలా ఉంది ఏంటి అని. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఇది ఎలా ఉందండి. ఇది నేను మార్చింది కూడా రీపాటింగ్ చేసింది కూడా వచ్చేసి దగ్గర దగ్గర 20 రోజులైందో మరి ఏమోనండి, చాలా రోజులైంది. ఇప్పుడు అది కొత్త కుండీ అండి. మొన్న ఈ మధ్య మనం అమెజాన్లోనూ ఈ మీషోలో తెప్పించుకున్నాం కదా అవి బాట్స్. ఇది ఎరువు కలిపిన మట్టేనండి. ఇది బస్తా ఇక్కడ 100 110 తీసుకుంటున్నారు అదనమాట. దీంట్లో పెట్టేసుకుందాము. దాంట్లో ఆల్రెడీ పేడ ఏంటో కలుపుతారండి. నేను మటుకు తర్వాత ఇదంతా పెట్టేసిన తర్వాత వర్మీ కంపోస్ట్ అవి కలిపాను. నేను చూపిస్తాను ఏమేమి కలిపాను ఏంటి అని. ఈ ఎండలు కూడా అండి ఇదివరకు ఇట్లాగా పూర్వకాలంలాగా వేయట్లేదండి. ఎండలు తక్కువ తక్కువగా, వర్షాకాలంలో తక్కువే ఇస్తాయి కదా మామూలుగా అయితే, అసలు అట్లా వేయట్లేదు, వేసవకాలం లాగా వేస్తున్నాయి అనమాట ఎండలు. అన్ని చోట్ల అలాగే వేస్తున్నాయిలేండి, ఇక్కడే విజయవాడలోనే అని కాదు కానీ అట్లాగే వర్షాలు కూడా అట్లాగే బీభత్సంగా కురిసేస్తున్నాయి అనమాట. ఇది తీద్దామని చూసా కానీ కవర్ తిరగకుండా అబ్బే ఇది వచ్చేటట్లేదు, తీసి పడేసానండి. కనబడుతున్నాయండి రూట్స్ బాగానే వచ్చినాయి. ఇదిగోండి చూడండి కదా, బాగా వచ్చాయి. ఇంకా నేనేం ఓపెన్ చేయనండి, బయట కనబడుతున్నాయి కాబట్టి ఈ బట్ట పెట్టేస్తా. అది బయట కనపడకపోతే కనుక కొంచెం ఓపెన్ చేసేదానండి. కొంచెం డిస్టర్బ్ చేస్తే కనుక కొంచెం రూట్స్ కనిపించేలాగా చేస్తే తొందరగా పరుచుకుంటాయి అన్నమాట. అందుకని ఇంకొంచెం కింద పెట్టుకుందామండి, సరిపోతుందండి. ఇది వచ్చేసి 10 అంగుళాల కుండే అండి, సరిపోతుంది ప్రస్తుతానికి. ఇది ఇంక 2-3 సంవత్సరాలు దీన్ని ఇంకా మనం కదిలించాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత పెద్ద దాంట్లో పెట్టేసుకోవచ్చు. ఇదండి ఈ విధంగా పెట్టాను. ఇంకా ఇప్పుడు పైనుంచి ఫెర్టిలైజర్స్ వేసుకుందాము. ఇదిగోండి ఇలా ఉంది. నేను ఇప్పుడు దీంట్లో వేసేదండి నీమ్ పౌడర్ వేస్తానండి. ఎందుకంటే వర్షాకాలం కదా, వర్షాలు కురుస్తున్నాయి కదా, రూట్ రాట్ అయిపోకుండా ఉండటం కోసం అనమాట. మళ్ళీ వర్మీ కంపోస్టు, ఆ తర్వాత వచ్చేసి మల్టీ న్యూట్రియంట్ పౌడర్ అండి, సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ కూడా. మామూలుగా అయితే ఈ నీమ్ పౌడర్ వేస్తే అండి ఇక సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. అయినా సరే ఎక్కువ జాగ్రత్త తీసుకుందామని అట్లా వేస్తున్నా. ఇది నీమ్ పౌడర్ అండి. ఇది వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ అయిపోయిందండి, తెచ్చుకోవాలి వెళ్ళి నర్సరీకి. ఇక్కడ 20 రూపాయలకి ఇస్తారండి విజయ గార్డెన్ నర్సరీలో గొల్లపూడిలో. ఇక్కడ మాకు లోకల్లో ఇక్కడ ఉండే నర్సరీ అయితే 25 అట్లా ఇస్తున్నారండి. ఇప్పుడు ఇంకేమైనా పెంచారేమో కూడా తెలియదు నాకు. అక్కడైతే కొంచెం తక్కువనే, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం మేము. అదే మల్టీ న్యూట్రియంట్ పౌడర్, ఇదేమో సాఫ్. ఈ విధంగా నేను ఈ కనకాంబరం మందార చెట్టుని రీపాటింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా పూలు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. బాగున్నాయండి చక్కగా ముద్ద మందారాలు. నా చుట్టాలింటి దగ్గర అయితే బోల్డెని పూలు అనమాట. దానిలో పెట్టుంది వాళ్ళ చెట్టు, చాలా బాగుంది. మన కింద పెట్టడానికి ఎట్లాగా అవకాశం లేదు కాబట్టి దీంట్లోనే పెట్టేసాము.
అవతల పెట్టేసుకుని వాటరింగ్ చేసేద్దాం ఫ్రెండ్స్, సరిపోతాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొద్ది రోజుల తర్వాత అండి ఎదిగింది. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి, బాయ్.